ఏంటబ్బా ఇవన్నీ ముందేసుకొని కూర్చొని ఉన్నారు అనుకుంటున్నారా? చేపల వీడియోలు పెట్టకుండా ఈ బట్టలు బట్టలు చూపిస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? రీసెంట్గా అయితే నిన్నైతే మా కూతురు బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. దానికి వచ్చిన గిఫ్ట్లు అనమాట ఇవి అయితే. చూసారా, డ్రెస్సులు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. చాలా మంది అయితే చాలా గిఫ్ట్లు అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఒక గిఫ్ట్ అయితే నేనైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. చూసారా, కప్పు మీద అయితే నిత్య ఫోటో పెట్టి అయితే హ్యాపీ బర్త్డే అని చెప్పి విషెస్ చేశారు. పెద్ద అయినాకైతే నిత్య అయితే దాంట్లో అయితే చాయ్ అయితే ఇలా తాగాలన్నమాట. తర్వాత వచ్చేసరికి అయితే ఇప్పుడైతే ఇంకోటి అయితే చూపిస్తున్నా. ఇదైతే బొమ్మ అనమాట, మాట్లాడే బొమ్మ. ఇదైతే మా అక్క అయితే తీసుకొచ్చింది అనమాట నెల్లూరు నుంచి.
ఈ బొమ్మను చూసి నాకు నిత్య ఎక్స్ప్రెషన్ అయితే మామూలుగా లేదు, అంత భయపడింది. మీరు కూడా చూడండి ఎండ్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా. దీంతో అయితే మా వాళ్ళు చాలామంది చాలాసేపు ఆడుకున్నారు. చూసారా, మా కూతురు అయితే దాని దగ్గరకు కూడా రానిట్లేదు. ఆ డాల్ అయితే భలే మాట్లాడుతుంది. ఇదైతే ఇది కూడా మా బావాళ్ళు పంపించారంట, వాళ్ళు రాలేదు. అసలుకి ఈ బొమ్మను చూస్తే అయితే మా నిత్య అయితే అసలు మామూలుగా ఏడవలేదు, దాన్ని అయితే దగ్గరకు కూడా రానిలే. మాట్లాడే బొమ్మనన్నా రానిచ్చింది దగ్గరికి. నెక్స్ట్ ఈ టెడ్డీ అయితే మటుకు మా బావ తీసుకొచ్చాడు కర్నూలు నుంచి. దీని మటుకు చూసి నిత్య అయితే చాలా హ్యాపీగా సంతోషంగా తెగ నవ్వుకుంది. అయితే చూసారా, ఇదైతే మా ఫ్యామిలీ అనమాట. మొత్తం వచ్చి చూస్తా ఉన్నారు చూడండి. ఇప్పుడైతే నిత్య అయితే చాలా భయపడిద్ది, షాక్ అవుతా ఉంటుంది.
Birthday
Celebrations అయితే మస్తు చేసాము, బాగానే చేసాము. అలాగే మా నాన్న అయితే వాళ్ళ అమ్మకైతే శారీ అయితే ఇచ్చాడు గిఫ్ట్గా, మా నాయనమ్మ అనమాట ఏమడ. లాస్ట్ అండ్ ఫైనల్గా స్పెషల్ డ్రెస్ ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి.